Hi friends, welcome to my channel. ఈరోజు మనము శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను బెంగళూరులోని శ్రీ వేణుగోపాల స్వామి గుడిలో ఎలా జరుపుకున్నారో చూద్దాము. ఈ గుడి రాధా రుక్మిణి సమేత వేణుగోపాల స్వామికి ప్రసిద్ధి. ఇందులో రాధా రుక్మిణి సమేత శ్రీకృష్ణునితో పాటు విఘ్నేశ్వరుడు మరియు హయగ్రీవాచార్య స్వామి వారు కూడా ఉన్నారు. అదిగో చూడండి, శ్రీ వేణుగోపాల స్వామి గుడిని ఎంత అందంగా అలంకరించారో చూడండి. ఇదిగో చూడండి, వేణుగోపాల స్వామి గుడిలోని ధ్వజస్తంభంతో మొదలు పెట్టుకొని ఈ అలంకరణ ఎంత అందంగా తీర్చిదిద్దారో, భక్తులు ఏ విధంగా అలరిస్తున్నారో అంతా వీక్షిస్తామండి.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా అలంకరణలు చేసి కృష్ణాష్టమి వేడుకలను జరుపుకుంటున్నారు.
శ్రీ కృష్ణాష్టమి పండుగను శ్రావణ మాసంలోని కృష్ణపక్ష అష్టమి తేదీ జరుపుకుంటారు. ఈ మాసంలో అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. కాబట్టి ఈరోజు శ్రీకృష్ణుడికి పూజలు, వ్రతాలు చేస్తారు. అందరూ ఒక్కసారి ఆ వేణుగోపాల స్వామిని స్మరించుకుందామా? హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ గుడిలో ముఖ్యంగా ముగ్గురు దేవుళ్ళను మనము దర్శించుకోవచ్చు. మొదటగా విఘ్నేశ్వరుడు, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిని దర్శించుకున్న తరువాతని శ్రీ వేణుగోపాల స్వామి దర్శనము లభిస్తుంది. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి, గోకులాష్టమి, అష్టమి రోహిణి, శ్రీకృష్ణ జయంతి అని కూడా పిలుస్తారు.
వేణుగోపాల స్వామి దర్శనాన్ని చూసిన మనము తన దర్శనం అనంతరం హయగ్రీవాచార్య వారి స్వామిని చూద్దాము. అందరూ ఒక్కసారి హయగ్రీవాచార్య స్వామిని ఒక్కసారి స్మరించుకోండి. ఎంత అందంగా చక్కగా దిద్దారో చూడండి. వాళ్ళ అలంకరణకి మనం ఒక్కసారి ముగ్ధులమైపోయామండి. హయగ్రీవాచార్య స్వామి వారి దర్శనం అనంతరము ఉత్సవ విగ్రహాన్ని చక్కగా అలంకరించారు. ఉయ్యాలలో శ్రీకృష్ణ భగవాను ఉంచి ఎంత అందంగా దిద్దారో చూడండి. ఈ ఉత్సవ విగ్రహాన్ని అందరూ ఒక్కసారి దర్శించుకొని
ఈ గుడిలోని ఇంకొన్ని ప్రాముఖ్యతలను తెలుసుకుందాము. అదేమిటంటే ప్రతి పౌర్ణమికి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఇక్కడ చేస్తారు. అంతేకాకుండా సంకష్ట చతుర్థికి కూడా వినాయకుని పూజలు చాలా ఘనంగా చేస్తారు.